Hi guys, welcome back to NavaCHAITANYA Competitions. మన ఛానల్లో ఫ్రీ కంటెంట్ వీడియోస్ని ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఫ్రీ కంటెంట్ వీడియోస్ని చక్కగా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని వినియోగించుకుని చక్కగా డిఎస్సిలో మంచి మార్కులు సాధిస్తారని మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కంటెంట్ వీడియోస్తో పాటు క్వాలిటీ బిట్స్తో గత ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు బట్టి చక్కగా క్వాలిటీ బిట్స్తో స్టూడెంట్ ఫేవర్గా మంచి మార్కులు సాధించడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం. అటువంటి బిట్స్ని కనుక మీరు కూడా ఎగ్జామ్స్ రాసి విజయం సాధించాలనుకుంటే చక్కగా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఈరోజు మనం ఎనిమిదో తరగతిలో పదకొండో చాప్టర్ బీజీయ సమాసాలు సర్వ సమీకరణాలు అనే టాపిక్ని డిస్కస్ చేద్దామండి. ఒక చతురస్రాకారం మరియు ఒక దీర్ఘ చతురస్రాకార మైదా మైదానముల కొలతలు పటంలో ఇవ్వబడినవి. వాని చుట్టుకొలతలు సమానం. చుట్టుకొలతలు సమానం అన్నాడండి. ఇక్కడ మీకు కొంచెం కనిపించట్లేదు, నేను చెప్తాను చూడండి. చతురస్రాకారమేమో అరవై మీటర్లు ఉంటే దీర్ఘచతురస్రాకారమేమో ఒక సైడు ఎనభై మీటర్లు ఉంది. అలాగే దాని బ్రెడ్త్ ఎలా అయితే చతురస్ర చుట్టుకొలత సమానం అన్నాడు కాబట్టి చతురస్రం యొక్క చుట్టుకొలతకి నాలుగు ఏ కాబట్టి నాలుగు ఇంటూ ఏ అంటే నాలుగు ఇంటూ అరవై అండి. నాలుగు అరవైలో రెండు వందల నలభై మీటర్లు. సో రెండు వందల నలభై మీటర్లు చతురస్రం చుట్టుకొలత అయితే దీర్ఘచతురస్రం చుట్టుకొలత కూడా రెండు వందల నలభై మీటర్లే కాబట్టి సో దీర్ఘచతురస్రం is equal to రెండు వందల నలభై, దీర్ఘచతురస్ర చుట్టుకొలత కూడా రెండు వందల నలభై అయితే దీర్ఘచతురస్ర చుట్టుకొలత సూత్రం ఏంటి? Two into L plus B. So two into L plus below ఈ రెండు అవతలకి వెళ్ళింది అనుకోండి, మొత్తం మీద ఇదండి. ఈ రెండు రెండు వందల నలభైలో నూట ఇరవై సార్లు పోద్ది. ఎల్ అనే బీని కూడితే రెండు వందల నలభై వచ్చింది అంటండి. సో ఎల్ అనే బీని కూడితే రెండు వందల నలభై వస్తే లెంత్ ఏమో మనకి ఎంత ఇచ్చాడు ఇక్కడ? ఎనభై మీటర్లు ఇచ్చాడు. నేను డైరెక్ట్గా వేసేస్తాను చూడండి. So breadth equal to breadth equal to one minute మనకు బ్రెడ్త్ తెలియాలండి. సో నూట ఇరవైలో నుంచి ఎనభైని మైనస్ చేసేస్తే ఎంత వచ్చింది? నూట ఇరవైలో నుంచి ఎనభైని మైనస్ చేసేస్తే నలభై వచ్చింది. Breadth equal to forty. So breadth forty అయితే దీర్ఘచతురస్ర వైశాల్యం ఎంత అవుద్ది? దీర్ఘచతురస్ర వైశాల్యానికి సూత్రం ఏంటండి? Length into breadth. Length already మనకు ముందే ఇచ్చారు, అదే ఎంత? ఎనభై. బ్రెడ్త్ ఏమో నలభై. ఇప్పుడు మనం కనిపెట్టాం ఎనిమిది నాలుగు ముప్పై రెండు, మూడు వేల రెండు వందల మీటర్ స్క్వేర్ అయిపోయింది. ఈ మీటర్ స్క్వేర్ అనేది పెట్టడం ఇంపార్టెంట్, అర్థమైందండి? మీరు కొంచెం అది జాగ్రత్తగా చూసుకోండి. ఏది చూసుకోవాలి మనం? ఇదే ఇప్పుడు చతురస్రం యొక్క చుట్టుకొలతలో నుంచి దీర్ఘచతురస్ర చుట్టుకొలత ఎంతో కనిపెట్టాను. దీర్ఘచతురస్ర చుట్టుకొలత కనిపెట్టిన తర్వాత దీర్ఘచతురస్ర చుట్టుకొలతను ఉపయోగించి ఫార్ములాను ఉపయోగించి దాని యొక్క బ్రెడ్త్ వెడల్పును కనిపెట్టాను. ఆ వెడల్పును ఉపయోగించి దీర్ఘచతురస్ర వైశాల్యం సూత్రం వేస్తూ ఆ దీర్ఘచతురస్ర వైశాల్యంలో లెంత్ ఇంటూ బ్రెడ్త్లో రెండింటిని సబ్స్టిట్యూట్ చేసి మూడు వేల రెండు వందల మీటర్ స్క్వేర్లుగా వేసాను. ఈ విధంగా ఆన్సర్స్ అనేవి చేయాలి. పాయింట్ అర్థమైందండి? సో నెక్స్ట్ వచ్చేసి శ్రీమతి కౌశిక్ పక్కపటంలో చూపిన విధంగా చతురస్రాకార స్థలం కలిగి ఉంది. ఆ స్థలం మధ్యలో ఇల్లు కట్టింది. ఓకే, ఇంటి చుట్టూ తోటను పెంచాలనుకుంది. ఒక చదరపు మీటర్ వైశాల్యం గల తోటను పెంచుటకు యాభై ఐదు రూపాయల వంతున ఖర్చు అవుతుంది. ఇప్పుడు చతురస్రాకార ప్లాటు అక్కడ మనకు బొమ్మ కనిపించట్లేదు కానీ ఇక్కడ ఉంది, దీన్ని ఉపయోగించి చేస్తా చూడండి. చతురస్రాకారం ఏమో ఇరవై ఐదు మీటర్లు ఉంటే ఇదంటే ఇరవై ఐదు మీటర్లు ఉందంట. ఇప్పుడు దీని లోపల ఆమె ఏం కడదాం అనుకుంది, ఒక తోటని ఉంచాలనుకుంది. చతురస్రాకార భుజం ఉన్న ప్లాట్ లోపల ఒక దీర్ఘ చతురస్రాకారంలో ఉన్న ఒక ఇల్లు ఉంది. దాని పొడవేమో, ఇంటి పొడవేమో ఇరవై మీటర్లు, వెడల్పేమో పదిహేను మీటర్లు. వెడల్పు ఎంతండి? పదిహేను మీటర్లు. నేనేమంటానంటే ఈ చతురస్రాకార ప్లాట్ మొక్కలో నుంచి ఈ దీ ఈ దీర్ఘచతురస్రాకార ఏరియా తీసేస్తే అప్పుడు మనకేం తెలిసిపోద్ది? ఇదిగోండి, ఈ చుట్టూ ఉన్న ఇది ఇది వచ్చేది, అవునా కదా? సో మనకి ఈజీగా కనుక మనం ఐడెంటిఫై చేయాలంటే మనం ఈ రకంగా మనం ఆన్సర్స్ అనేవి చేసుకోవచ్చు. ఇప్పుడు చూద్దాం ఒకసారి చూడండి. చతురస్రాకారం యొక్క వైశాల్యము ఈక్వల్ టు భుజము ఇంటూ భుజం కాబట్టి ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు అంటే మొత్తం ఆరు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్ వచ్చింది, మీటర్ స్క్వేర్లో వస్తుంది. అది చతురస్ర వైశాల్యం. కానీ నాకు దీర్ఘచతురస్ర వైశాల్యం కూడా కావాలి. సో దీర్ఘచతురస్ర వైశాల్యం కనుక కనిపెడితే దాని లెంత్ ఎంత, లెంత్ ఇంటూ బ్రెడ్త్ కదా, పొడవు ఇంటూ వెడల్పని ఇరవై ఇంటూ పదిహేను అండి. సో మొత్తం మీద ఇక్కడ ఎంత వచ్చింది, మూడు వందలు వచ్చింది. సో ఇది మూడు వందలు, ఇది ఆరు వందల ఇరవై ఐదు. ఆరు వందల ఇరవై ఐదుని మూడు వందలలో నుంచి మైనస్ చేసేస్తే ఎంతండి? అదే ఆరు వందల ఇరవై ఐదు నుంచి మూడు వందలు మైనస్ చేస్తే ఎంతండి? సింపుల్గా చెప్పొచ్చు రెండు వందల డెబ్బై ఐదు అని, అంతే కదండి. మూడు వందల సారీ మూడు వందల ఇరవై ఐదు అని, మూడు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్లు. ఎవరున్నారు? తోట యొక్క వైశాల్యం. తోట వైశాల్యం ఎంతండి? మూడు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్. తోట వైశాల్యం మూడు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్లు అయితే ఇక్కడ మొత్తం తోట పెంచుటకు అయ్యే ఖర్చు ఎంత అన్నాడు. మొత్తం తోట పెంచడానికి అయ్యే ఖర్చు అంటే ఒక మీటర్కి యాభై ఐదు రూపాయలు అంట. ఇది ఇక్కడ వేసాడు, ఇక్కడ ఇక్కడ చూపించేస్తున్నాడు. ఒక మీటర్కి యాభై ఐదు అంటే మూడు వందల ఇరవై ఐదు మీటర్లను చేయడానికి అయితే పదిహేడు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఇలా చెప్తే సరిపోద్ది. చతురస్ర వైశాల్యం కనిపెట్టండి, దీర్ఘ చతురస్ర వైశాల్యం కనిపెట్టండి, మైనస్ చేయండి, మూడు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్లు వచ్చింది. ఒక మీటర్ స్క్వేర్ తోట పెంచడానికి యాభై ఐదు రూపాయలు ఖర్చు అయితే మూడు వందల ఇరవై ఐదు మీటర్ స్క్వేర్ల తోటను పెంచడానికి అయ్యే ఖర్చు కావాలి అంటే ఏం చేయాలంటే జస్ట్ ఇంటూ చేసేస్తే అయిపోతుంది. మూడు వందల ఇరవై ఐదుతో మల్టిప్లై చేస్తే ఆన్సర్ వచ్చేసింది. ఆ తర్వాత చూడండి, ఒక తోట పటంలో చూపిన విధంగా మధ్యలో దీర్ఘచతురస్రాకారంగా ఇరువైపులా అర్ధవృత్తాకారంగా కలదు. అంటే ఇక్కడ ఒక దీర్ఘచతురస్రం ఉంది, అలాగే ఇరువైపులా అర్ధవృత్తం ఉంది. అర్ధవృత్త వైశాల్యానికి సూత్రం pi r square by two. అర్థమవుతుందా? Pi r square by two అర్ధవృత్త వైశాల్యానికి. ఈ మొత్తం బొమ్మ యొక్క వైశాల్యం కనిపెట్టాలంటే దీర్ఘచతురస్ర వైశాల్యము ప్లస్ రెండు అర్ధవృత్త వైశాల్యాల వైశ వైశాల్యాలు కలిపితే వస్తుంది అనమాట. ఇప్పుడు pi r square by two అంటే ఒక అర్ధవృత్త వైశాల్యం, అలాగే ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. సో ఈ రెండు ఈ రెండు క్యాన్సిల్ అయిపోతే మొత్తం మీద పై ఆర్ స్క్వేర్ కనిపెడితే ఇక్కడున్న అర్ధవృత్త వైశాల్యాల యొక్క అర్ధవృత్తాల యొక్క వైశాల్యం, రెండు అర్ధవృత్తాల యొక్క వైశాల్యం తెలుసుకోవడం పై ఆర్ స్క్వేర్ చేస్తే చాలు. పై అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are square అంటే ఒక ఆర్ అంటే ఎంతండి, ఇక్కడ మూడు పాయింట్ ఐదు మీటర్లు కాబట్టి మూడు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు ఇంటూ మూడు పాయింట్ ఐదు అండి. సో మూడు పాయింట్ ఐదు ఇంటూ మూడు పాయింట్ ఐదు కనుక చేస్తే ఈ మూడు పాయింట్ ఐదు ఏడులో రెండు సార్లు క్యాన్సిల్ అవుతుంది కాబట్టి ఈ రెండు దీంట్లో పదకొండు సార్లు క్యాన్సిల్ అవుతుంది కాబట్టి పదకొండు ఇంటూ ఐదు పదకొండు ఐదు యాభై ఐదు, పదకొండు మూడు ముప్పై మూడు ఐదు ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు వచ్చిందండి. ఎక్కడికే అర్ధవృత్త వైశాల్యం రెండు అర్ధవృత్తాల వైశాల్యం ముప్పై ఎనిమిది పాయింట్ ఐదు వచ్చింది. అయితే ఇప్పుడు మనం దీర్ఘచతురస్ర వైశాల్యం కూడా కనిపెట్టాలి. ఇదిగో దీర్ఘచతురస్రంలో పొడవేమో వాడు ఎలాగిచ్చాడు తెలుసా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం కలిపి మొత్తం కలిపి ఇరవై మీటర్లు ఇచ్చాడు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం కలిపి ఇరవై మీటర్లు ఇచ్చాడు. అందులో ఇది మూడు పాయింట్ ఐదు అన్నాడు, ఇది మూడు పాయింట్ ఐదు అయితే ఇది కూడా మూడు పాయింట్ ఐదు కదా. మూడు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు ఈ రెండు తీసేస్తేనే మధ్యలో ఉన్నది వచ్చేది. సో మూడు పాయింట్ ఐదు మూడు పాయింట్ ఐదు అంటే ఏడు వస్తుంది. రెండింటిని మైనస్ చేస్తే ఏమొచ్చింది, పదమూడు అనేది వస్తుంది. పాయింట్ అర్థమైందా అండి? సో ఆ పదమూడు అనేది కనుక మనం లెంత్గా తీసుకుంటే, ఆ పదమూడు అనేది కనుక మనం లెంత్గా తీసుకుంటే బ్రెత్ ఎంత అవుద్దండి? బ్రెత్ ఒక ఒక్క నిమిషం, బ్రెత్ ఏడు మీటర్లు ఇచ్చాడు. సో లెంత్ పదమూడు మీటర్లు, బ్రెత్ ఏడు మీటర్లు, పదమూడేళ్ళు ఎంత అయిద్దండి? తొంభై ఒకటి అంతే కదా. తొంభై ఒకటి తొంభై ఒకటికి ముప్పై ఎనిమిది పాయింట్ ముప్పై ఎనిమిది పాయింట్ ఐదుని కలిపామనుకోండి, ఇక్కడ తొంభై ఒకటికి ముప్పై ఎనిమిది పాయింట్ ఐదుని కలిపితే ఇక్కడ సింపుల్గా మనం మనం ఆన్సర్ పెట్టేయచ్చు. ఏమని పెట్టచ్చు చూడండి, ఎనిమిది ఒకటి తొమ్మిది, తొమ్మిది మూడు పన్నెండు, సో నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు. సో నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు వచ్చేస్తే అదేంటి, తో ఈ మొత్తం తోట వైశాల్యం కనుక కావాలి అంటే నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు మీటర్లు అనేసి దీర్ఘచతురస్ర భాగ వైశాల్యం ప్లస్ రెండు రెండు అర్ధవృత్తాల వైశాల్యాలు మొత్తం కలిపితేనా మనకేమొస్తుంది, మొత్తం తోట వైశాల్యం అంతా వస్తుంది. వాడు అక్కడ వరకే కనుక్కోమన్నాడు మనల్ని.
తోట వైశాల్యం అంటే చుట్టుకొలత కూడా కనిపెట్టండి అంటండి. చుట్టుకొలత కనిపెట్టాలంటే మళ్ళీ అదొక ప్రాసెస్. ఏ ఏది కనిపెట్టాలి? చుట్టుకొలత కనిపెట్టాలనుకో ఏం చేయాలి చెప్పండి. బొమ్మ ఇలా ఉంది, నేను ఒక డైరెక్షన్ చెప్తాను, మీరు ఆ డైరెక్షన్లో ఆన్సర్ చేయండి. చుట్టుకొలతకైతే ఒక దీర్ఘచతురస్రం మరియు రెండు అర్ధవృత్తాలు. ఓకేనా? దీర్ఘచతురస్రానికి దీర్ఘచతురస్ర వైశాల్యం కనిపెట్టాలంటే సూత్రం two into L plus B, ఇందాకే కనిపెట్టాం, లెంత్ ఎంతో బ్రెడ్త్ ఎంతో. అలాగే అలాగే ఎన్ని అర్ధవృత్తాలు ఉన్నాయి? రెండు అర్ధవృత్తాలు ఉన్నాయి. ఒక అర్ధవృత్త పరిధి కనిపెట్టాలంటే పై ఆర్, రెండు అర్ధవృత్తాలు కనిపెట్టాలంటే two into pi r, two pi r అయింది. సో ఈ రెండింటినీ కనుక ఫార్ములాలో కనుక వేసి సబ్స్టిట్యూట్ చేశారనుకో మొత్తం ఆన్సర్లన్నీ మీకైతే వచ్చేస్తాయి. అర్థమైందా? అది దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత కనిపెట్టాలి. అదే ఆ మొత్తం తోట యొక్క చుట్టుకొలత కనిపెట్టాలంటే దీర్ఘచతురస్రం చుట్టుకొలత ప్లస్ రెండు అర్ధవృత్తాల చుట్టుకొలతలు కలిపితే మొత్తం మీద మనకు ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ చూడండి, ఒక ఫ్లోరింగ్ టైల్ ఇరవై నాలుగు సెంటీమీటర్లు, భూమి పది సెంటీమీటర్లు అనురూప ఎత్తుగల సమాంతర చతుర్భుజ ఆకారంలో ఉంది. సమాంతర చతుర్భుజం అంటే ఏంటండి? సమాంతర చతుర్భుజం అంటే రాంబస్, అర్థమవుతుందా? సో సారీ సమాంతర చతుర్భుజం అంటే ప్యారలోగ్రామ్. సో ఆ ప్యారలోగ్రామ్ కనుక ఎలా ఉంది అంటే ఇది ఇలా ఉందంట, ప్యారలోగ్రాము ఇలా ఉందంట. ఈ ప్యారలోగ్రామ్లో ఇరవై నాలుగు సెంటీమీటర్లు భూమి, పది సెంటీమీటర్లు అనురూప ఎత్తు. ఎప్పుడైనా సరే ఒక ప్యారలోగ్రామ్ యొక్క వైశాల్యం కనిపెట్టాలంటే దాని సూత్రం ఏంటంటే బేస్ ఇంటూ హైట్ అండి. ఇరవై నాలుగు ఇంటూ పది అంటే తెలియని వాళ్ళు ఎవరో లేరు, రెండు వందల నలభై అనేసి. సో రెండు వందల నలభై ఇదేంటి సెంటీమీటర్లు, కానీ ఒక చతురస్రాకారం ఉంది. పది వందల ఎనభై చదరపు మీటర్ల వైశాల్యం గల నేలపై పరుచుటకు, ఇప్పుడు పది వందల ఎనభై చదరపు మీటర్ల వైశాల్యం గల ఇది ఒక నేల, దీంట్లో ఈ రాళ్ళనే పరచాలంట. ఇవి ఎన్ని రాళ్ళు పడితే తెలియాలి. ముందు అలా తెలియాలి అంటే ఒకటి గుర్తుపెట్టుకో, అదేమో పది వందల ఎనభై పది వందల ఎనభై చదరపు మీటర్లు అంటే మీటర్ స్క్వేర్లు అని అర్థం. నేనేమంటానంటే ఒక metre square is equal to ఒక మీటర్ స్క్వేర్ ఈక్వల్ టు ఎంతో ముందు కనిపెట్టాలి. ఒక మీటర్ అంటే ఎంత చెప్పండి ముందు, అసలు మీటర్ స్క్వేర్ గురించి తర్వాత మాట్లాడదాం. ఒక మీటర్ అంటే ఎన్ని, ఇది మీటర్లో ఉంది సెంటీమీటర్ ఉంది, వంద సెంటీమీటర్లు అయినప్పుడు ఒక మీటర్ స్క్వేర్ అంటే మీటర్ ఇంటూ మీటర్ అని అర్థం. సో ఒక మీటర్కి వంద సెంటీమీటర్లు ఉంటే ఇంకో మీటర్కి వంద సెంటీమీటర్లు ఉంటే వంద ఇంటూ వంద ఎంత అయింది, పదివేల సెంటీమీటర్ స్క్వేర్. సెంటీమీటర్ అంటే సెంటీమీటర్, సెంటీమీటర్ స్క్వేర్ కదా. సో పదివేల సెంటీమీటర్ స్క్వేర్లు అయినప్పుడు ఇక్కడ నా దగ్గర ఎన్ని ఎన్ని మీటర్ స్క్వేర్లు ఉన్నాయి, పది వందల ఎనభై మీటర్ స్క్వేర్లు ఉన్నాయి. సో పది వందల ఎనభై మీటర్ స్క్వేర్లు అంటే పది వందల ఎనభై పక్కన ఒకటి రెండు మూడు నాలుగు సున్నాలు పెడితే ఇన్ని సెంటీమీటర్ స్క్వేర్. ఎందుకంటే మనకిచ్చిన టైల్స్ అనేవి సెంటీమీటర్స్లో ఉన్నాయి కాబట్టి. సో సెంటీమీటర్స్లో ఉంటే మొత్తం మీద ఇక్కడ కనుక మనం కనుక చేయాలనుకో డివైడెడ్ బై రెండు వందల నలభై చేయాలి. సో డివైడెడ్ బై రెండు వందల నలభై చేస్తే ఈ సున్నా ఈ సున్నా కట్ అయిపోతే ఇక్కడ మొత్తం ఇరవై నాలుగు అనేది ఈ మొత్తంలో మొత్తం మీద నలభై ఐదు వేల సార్లు క్యాన్సిల్ అవుతుంది. అర్థమవుతుందా? నలభై ఐదు ఇరవై నాలుగులు పది వందల ఎనభై, పది వందల ఎనభై పక్కన మూడు సున్నాలు ఉంటాయి, ఆ మూడు సున్నాలు పెడితే ఆన్సర్ అయింది. అర్థమైందా? ఎలా చేశారు సార్ ఇదంతా అంటే ఒకసారి చిన్నగా చెప్తే ఎక్స్ప్లెయిన్ చేస్తే చూడండి. ముందు నీకు ఇచ్చిన టైల్స్ ఏమో సెంటీమీటర్స్లో ఉన్నాయి. టైల్స్ అంటే చిన్న చిన్నగానే ఉంటాయి కదండి, సెంటీమీటర్స్లో ఉన్నాయి. అయితే మనకిచ్చిన ఫ్లోర్ యొక్క వైశాల్యం అనేది మీటర్ స్క్వేర్లో ఉంది. సెంటీమీటర్లో ఉన్నప్పుడు మీటర్ స్క్వేర్ని అలా క్యాన్సిల్ చేసేయకూడదు. అలా చేయాలి అంటే మీటర్ స్క్వేర్ను కూడా సెంటీమీటర్ స్క్వేర్లోకి మార్చాలి. ఒక మీటర్ స్క్వేరు అంటే పదివేల సెంటీమీటర్ స్క్వేర్ ఎలా వచ్చింది అక్కడ చూపించా. సో ఆ పదివేలు పెట్టి మనకి ఇచ్చిన మీటర్ స్క్వేర్లు పది వందల ఎనభై కాబట్టి వాటిని మల్టిప్లై చేస్తే ఆ పది వందల ఎనభై పక్కన ఇంకో నాలుగు సున్నాలు వచ్చినాయి. సో ఆ వాటిని అన్నింటినీ రెండు వందల నలభైతో కనుక డివిజన్ చేస్తే అప్పుడు ఎంత వచ్చిందంటే నలభై ఐదు వేలు అనేది మనకు ఆన్సర్గా వచ్చింది. పాయింట్ అర్థమైందా? నెక్స్ట్, ఒక చీమ నేలపై పడి ఉన్న వివిధ ఆకారాల్లో గల ఆహార పదార్థముల చుట్టూ తిరుగుతున్నది. ఏ పదార్థం చుట్టూ చీమ ఎక్కువ దూరం తిరిగింది తిరిగి ఉంటుంది అన్నాడు. ఇక్కడ ఇచ్చిన బొమ్మలు మీకు కనిపించట్లేదు కానీ నేను గీసే ప్రయత్నం చేస్తాను. ఇలా చూడండి, ఇది ఒక అర్ధవృత్తం. దీని యొక్క వ్యాసం ఇచ్చాడు రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లని. సో రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వ్యాసం ఇస్తే దీని చుట్టూ తిరిగిందంటే చుట్టుకొలత కనిపెట్టాలి. అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత కనిపెట్టడానికి టూ పై are ఇక్కడ ఓకే అండి, అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత pi r plus two r, pi r plus two ఆర్గా చేస్తాడు. వైశాల్యం అంటే పై are, only అర్ధవృత్తం యొక్క చుట్టుకొలత అంటే two pi r by two అంటే పై ఆర్ అయింది. ఇక్కడ అయితే మధ్యలో ఇది కూడా ఉంది కదండి, దీని చుట్టూ కూడా తిరుగుతారు కదా, ఓన్లీ ఇది మాత్రమే తిరిగితే పై ఆర్. ఇక్కడ ఇది కూడా ఉంది కదా two r, pi r plus two r. అర్థమయ్యేలా చెప్తా చూడండి. ఇప్పుడు అర్ధవృత్తం ఉందా, మొత్తం ఇప్పుడు నేను గీసేది మాత్రం చూసారా, ఈ అర్ధ చంద్రాకారంలో పైన గీస్తున్నా, ఇది మాత్రమే కావాలంటే పై ఆర్ చేస్తే చాలు. అర్థమవుతుందా? ఇప్పుడు దానితో పాటు ఇదిగో ఈ గీత ఇక్కడ గీసిన గీత ఉంది చూసారా, ఇప్పుడు నేను తిక్కగా గీస్తున్నా, ఇది కూడా కావాలంటే అది టూ are, ఎందుకంటే వ్యాసం అంటే టూ are. ఇలా కాకుండా పై ఆర్ డి చేసిన పై are plus D చేసినా ఒకటే, టూ are అంటే డిఏ కదా, ఏది చేసినా ఒకటేనండి. ఆర్ని కామన్ చేసి పై ప్లస్ టూ చేసినా కరెక్టే. అర్థమైందండి? ఆర్ని కామన్ చేసి ఇది చేసినా ఒకటే, pi r plus two r చేసినా ఒకటే. మొత్తం మీద అలా చేస్తే ఆర్ అక్కడ నాకు అసలు ఇవ్వాల, నీకు ఇచ్చింది ఏంటనుకున్నావు, డి అంటే ఎంతో ఇచ్చారు. డి అంటే ఎంత ఇచ్చాడు, రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లని డీగా ఇచ్చారు. సో రెండు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు డీగా ఇస్తే డి is equal to రెండు పాయింట్ ఎనిమిది అయితే డి బై టూ చేస్తే ఆర్ వచ్చింది. So r equal to d by two. So ఒకటి పాయింట్ నాలుగు అనేది వచ్చింది. సో ఒకటి పాయింట్ నాలుగు అనేది కనుక తీసుకుంటే ఆర్ ప్లేస్లో ఒకటి పాయింట్ నాలుగుని తీసుకొని సబ్స్టిట్యూట్ చేస్తే మనకు మొత్తం మీద ఇక్కడ ఎంత వచ్చింది చూడండి ఒకసారి.
ఇక్కడ చూసేస్తున్నాం డైరెక్ట్గా. నాలుగు పాయింట్ నాలుగు ప్లస్ రెండు పాయింట్ ఎనిమిది మొత్తం మీద ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్లు వచ్చింది. ఇక్కడ ఫస్ట్ దాంట్లో ఏడు పాయింట్ రెండు సెంటీమీటర్లు ఎవరు తిరిగారు? ఈ చీమ తిరిగింది. పాయింట్ అర్థమైందా? పై are plus two ఆర్లో పై అంటే ఇరవై రెండు బై ఏడు, ఆర్ అంటే ఒకటి పాయింట్ నాలుగు. ఇదంతా మీరు సబ్స్టిట్యూట్ చేసుకుంటే మొత్తం మీద మీకు వచ్చిన ఆన్సర్ ఏడు పాయింట్ రెండు అని. తర్వాత అర్ధవృత్త వ్యాసం అండి. అర్ధవృత్త వ్యాసం రెండు పాయింట్ ఎనిమిది మీటర్లు. సో రెండు పాయింట్ ఎనిమిది డివైడెడ్ బై రెండు అండి. రెండు పాయింట్ ఎనిమిది డివైడెడ్ బై రెండు. మళ్ళీ వ్యాసార్థం ఎన్నిసార్లు కనిపెడతాంలే వ్యాసార్థం, ఎప్పుడైనా అదే అవుతుంది. అర్ధవృత్త వ్యాసార్థం తర్వాత బొమ్మ ఎలా ఉందంటే ఇదిగో ఇలా ఉందంట. ఓకేనా? అంటే ఇటు పక్కనేమో ఎనిమిది ఒకటి వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, ఇది వన్ పాయింట్ ఫైవ్ ఇచ్చారు, ఇది వన్ పాయింట్ ఫైవ్ అంటే అదే ఆటోమేటిక్గా ఇది కూడా వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఆ తర్వాత ఇక్కడ రెండు పాయింట్ ఎనిమిది అంటే ఇది కూడా రెండు పాయింట్ ఎనిమిది ఉంటుంది. దీని అర్థం ఏంటంటే ఒకటి పాయింట్ ఐదు ప్లస్ ఒకటి పాయింట్ ఒకటి పాయింట్ ఐదు ప్లస్ రెండు పాయింట్ ఎనిమిది, ఈ మూడుతో పాటు ఇదిగో మరి ఇది కూడా చుట్టూ దీని చుట్టూ కూడా తిరిగింది కదా, ఇది ఎంత ఇందాక చెప్పాను, అలా మాత్రమే ఉంటే పై ఆర్ అని. సో అర్థమైందండి ఇప్పుడు ఎలాగ వచ్చిందో? ఒకటి పాయింట్ ఐదు ప్లస్ ఒకటి పాయింట్ ఐదు ప్లస్ రెండు పాయింట్ ఎనిమిది ప్లస్ పై ఆర్. పై అంటే ఇరవై రెండు బై ఏడు, ఆర్ అంటే వ్యాసార్థం, మొత్తం వ్యాసం ఇచ్చారు రెండు పాయింట్ ఎనిమిది, వ్యాసార్థం అప్పుడు ఎంత అవుతుందంటే ఒకటి పాయింట్ నాలుగు. సో మొత్తం మీద సాల్వ్ చేస్తే ఇదిగో మనకు అక్కడ ఆన్సర్ వచ్చింది చూడండి, పది పాయింట్ రెండు సెంటీమీటర్లు వచ్చింది రెండో దాంట్లో పది పాయింట్ రెండు సెంటీమీటర్లు. ఇక మూడో డయాగ్రామ్ కనుక మనం పరిశీలించినట్టయితే ఓకే, మూడో డయాగ్రామ్ పరిశీలిద్దామండి. అది ఎలా ఉందంటే ఒక సెక్టార్ ఇచ్చారండి. ఇదిగో సెక్టార్ ఇలా ఇచ్చారు. సెక్టార్లో వ్యాసం ఇచ్చారు. వ్యాసం ఇస్తే మొత్తం మీద మనం ఏం కనుక్కోవాల్సి వచ్చింది? సెక్టార్ యొక్క ఓకే ఇటు పక్కనేమో రెండు ఇచ్చారండి, ఇటు పక్కన రెండు ఇచ్చారు, ఇటు పక్కన రెండు ఇచ్చారు, ఇటు పక్కన పై ఆరు. పై ఆరు అంటే two plus two plus pi r చేసేసినా మనకు ఆన్సర్ వచ్చేస్తుంది. టూ ప్లస్ టూ అంటే four plus twenty two by seven into r మాత్రం అదే ఎత్తున్నాడు టూ పాయింట్ ఎయిట్ అనేసి. సో ఇది ఎంత సార్లు పోద్ది? ఒకటి పాయింట్ నాలుగు సార్లు పోద్ది. ఇరవై రెండు ఇంటూ ఒకటి పాయింట్ నాలుగు చేస్తే దానికి నాలుగు కలిపితే మొత్తం మీద నాకు ఎంత వచ్చింది ఆన్సరు? ఎనిమిది పాయింట్ నాలుగు సెంటీమీటర్లు అనేది వచ్చింది. మొత్తం మీద ఈ రకంగా ఒక్కొక్క ఆ చీమ చుట్టూ ఎంత తిరిగి వచ్చింది అంటే మొత్తం మీద మనం చేయాలి. అర్థమైందా? ఇవన్నీ మీరు బొమ్మలు వేసి చేయాలని కాదు, మీకు అర్థం అవడం కోసం ఒక ప్రాసెస్ మొత్తం చెప్పాం. క్షేత్రమితిలో టాపిక్కి షార్ట్ కట్ అనేది చేయడం అంటే ఏంటంటే క్యాలిక్యులేషన్ షార్ట్ కట్ చేయడమే తప్ప డైరెక్ట్గా షార్ట్ కట్ చేసేస్తాను అంటే అది అది అసలు చేయలేము. క్షేత్రమితిలో ఖచ్చితంగా మనకి పూర్తిగా పూర్తి స్థాయి అవగాహన అనేది ఖచ్చితంగా అవసరం. అర్థమైందండి? Okay, thank you.